హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జానకిని. ఈరోజు మీకు మంచి కర్రీ చేసి చూపిస్తానండి. చుక్కకూర అండి. మా పెరటిలో చుక్కకూర. చుక్కకూర, టమోటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎండు రొయ్యలు. ఈ కర్రీ ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఎండు రొయ్యలు ముందుగా మనం ఒక పది నిమిషాలు వాటర్లో వేసి నానపెట్టుకోవాలండి. కొంచెం ఇసుక, డస్ట్ అలాంటివి ఉంటే పోతుంది. ఫ్రెండ్స్, ముందుగా మనం రొయ్యలు వేయించి తీసేసుకోవాలండి. మనం వండే కూరను బట్టి ఆయిల్ వేసుకోండి. మనం టమోటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ ముక్కలు కట్ చేసి పెట్టుకుందామండి. ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కిందండి. మనం రొయ్యలు వేసుకొని వేయించి తీసుకుందామండి. ఫ్రెండ్స్, రొయ్యలు లైట్గా వేపుకుందామండి. ఫ్రెండ్స్, రొయ్యలు వేగిపోయండి. రొయ్యలు తీసుకొని మరి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని వేయించుకుందాం ఫ్రెండ్స్. ఈ కర్రీ రైస్లోకి చాలా బాగుంటుందండి. చుక్కకూర అంటే పుల్ల పుల్లగా మనకి గోంగూరలాగా అనిపిస్తుందండి తినటానికి. మనం టమాటా వేస్తున్నాం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాం, కొద్దిగా జీలకర్ర వేస్తున్నాం. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. రెండు రొయ్యలు తీసాం. ఉల్లిపాయ ముక్కలకి ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి వేయించుకుందామండి. కొద్దిగా ఉప్పు, రుచికి సరిపడా కారము, పసుపు కలుపుకొని వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకుందామండి. చాలా రుచిగా ఉంటుందండి. మనకి గోంగూర తిన్నట్టుగా అనిపిస్తుంది. కలుపుకొని మూత పెట్టుకుందామండి కాసేపు. ఫ్రెండ్స్, ఉల్లిపాయలు వేగిపోయండి. టమాటా ముక్కలు వేసుకుందాము. వేసుకొని కలుపుకొని మూత పెట్టుకుందామండి. మనం ఎక్కువగా అందరం గోంగూరతో చేసుకుంటామండి, ఎండ్రాయిలు కానీ పచ్చిరొయ్యలు కానీ వేసుకొని. ఇది నేను చుక్కకూరతో చేస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాలు మగ్గనిస్తే టమాటాలు ఉడికిపోతాయండి. ఫ్రెండ్స్, కొద్దిగా జీలకర్ర వేసుకుందామండి. ముందు వేయటం మర్చిపోయాను. టమాటాలు ఉడికిన తర్వాత చుక్కకూర వేసుకుందామండి.
ఫ్రెండ్స్, టమాటాలు మగ్గిపోయాయండి. మనం చుక్కకూర వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్టు, వేయించి పెట్టుకునే ఎండు రొయ్యలు వేసి కలుపుకొని ఒక మూడు నిమిషాలు ఉంచితే సరిపోతుందండి. తొందరగా ఉడికిపోతుందండి. ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఎంతో రుచిగా ఉండే చుక్కకూర ఎండ్రొయ్యలు టమోటా కర్రీ రెడీ అయిపోయిందండి. మనం మట్టి పాత్రలో వండిన కూరలు ఏ కూర అయినా టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, గుమగుమలాడే కర్రీ రెడీ అయిపోయింది. Okay friends, thank you.